హలో హాయ్ ఎవ్రీవన్ అండి. వాళ్ళ రెసిపీ మినప్పిండి బజ్జీలు. మనం పప్పు రుబ్బుకున్నాక నెక్స్ట్ డే వేసుకోవాలండి. కొంచెం పులిసాక బాగుంటుంది పిండి. కొద్దిగా గోధుమ రవ్వ వేసుకోవాలి, జీలకర్ర, ఉప్పు, సోడా, ఉల్లిగడ్డలు మీడియం సైజ్ కట్ చేసి వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చీలు 2-3 చిన్న చిన్న కట్ చేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. వాటర్ అవసరం ఉండదండి, దాంట్లోనే తడి ఉంటున్నది, అదే కలుపుకోవాలి బాగా. మంచి కలిపాక
ఇలా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలి బజ్జీలు.
ఆయిల్ వేడెక్కాక
ఒక 2 మినిట్స్ తర్వాత కదిలియాలండి. ఒకవైపు కాలాక ఇంకో వైపు తిప్పుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి.
మినప్పిండి బజ్జీలు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.